హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ ట్వంటీ. అతను కొనిచ్చిన షరారా డ్రెస్లో నిద్రపోవడంతో ముఖంలో వచ్చిన గ్లోతో ఉదయాన లీవ్ చేసిన జుట్టుని కొప్పుగా చుట్టడంతో గాలికి స్వేచ్ఛగా ఎగురుతూ అప్పుడప్పుడు వచ్చి ఆమె నుదిటిని చెంపని తాకుతున్న ముంగురులను టీ తాగుతూ రాజీతో మాట్లాడుతూనే పెదాల్ని మడచి ఆ ముంగురులను చేతితో వెనక్కి నెడుతూ ఉన్న అమ్ములు నవీకి బాపుగారి బొమ్మలా కనిపిస్తుంటే సర్వం మరిచి పక్కనే రాజీ ఉంది అన్న విషయం కూడా గుర్తించకుండా అమ్ములునే అపురూపంగా చూస్తూ ఉన్నాడు నవి. అమ్ములుని నవి అలా చూడడం చూసిన రాజీ చిన్న స్మైల్ ఇచ్చి అప్పుడే అనిరుద్ పిలవడంతో అమ్ములుతో ఇప్పుడే వస్తాను అని చెప్పి అనిరుద్ దగ్గరికి వెళ్ళింది. రాహుల్ అప్పుడే లేచి హాల్లోకి వస్తూ ఉంటే రాజీ ఎదురవడంతో అందరూ ఎక్కడ ఉన్నారు అని అడగగా అనన్య అక్క నవి గారు గార్డెన్లో ఉన్నారు, అనిరుద్ స్టడీ రూమ్లో ఉన్నాడు, పిలిస్తే వెళ్తున్నాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి ఫ్లాస్క్లో టీ కప్లో పోసి రాహుల్ చేతికి ఇచ్చి నువ్వు వెళ్ళి వాళ్ళతో జాయిన్ అవ్వు, నేను అనీ దగ్గరకు వెళ్తున్నాను అని చెప్పి స్టడీ రూమ్లోకి వెళ్ళింది రాజీ. రాహుల్ టీ సిప్ చేస్తూ వెదర్ చాలా కూల్గా ఉండడంతో వెదర్ని ఎంజాయ్ చేస్తూ గార్డెన్లోకి వెళ్ళి నవి పక్కన కూర్చున్నాడు. బిజినెస్ గురించి మాట్లాడుకోసాగారు రాహుల్ నవేంద్ర. వాళ్ళ మాటల్ని వింటూ గార్డెన్ని అబ్జర్వ్ చేస్తూ టీ తాగుతూ ఉంటే అప్పుడే ఆఫీస్ నుంచి ఫ్లాట్కి వచ్చిన జాను సౌమ్య ఫ్రెష్ అయ్యి హాల్లో సోఫాలో కూర్చొని అమ్ములు ఎప్పుడు వస్తుందో ఏం చేస్తుందో తెలుసుకుందామని కాల్ చేశారు. కాల్ లిఫ్ట్ చేసి గార్డెన్లో తిరుగుతూ ఉదయం నుంచి జరిగిందంతా వాళ్ళిద్దరికీ చెప్తూ మాట్లాడుతూ ఉన్న అమ్ములుని రాహుల్తో మాట్లాడుతూనే చూస్తూ ఉన్నాడు నవి. నవి అమ్ములుని అలా చూస్తూ ఉంటే, ఏంటి బాస్ అలా చూస్తున్నారు, మీ గర్ల్ ఫ్రెండ్కి మీరే సైడ్ కొడుతున్నారా అంటూ అడిగాడు రాహుల్. అటువంటిది ఏమీ లేదు రాహుల్, కొంచెం ముద్దుగా అనిపిస్తే చూస్తున్నాను అంతే, మనలో మన మాట మా జంట ఎలా ఉంటుంది అన్నాడు నవి.
మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు మీరు. మీరు తనని ప్రేమిస్తున్నారు కాబట్టి తన గురించి మీకు ఒక నిజం చెప్పాలి అని రాహుల్ అంటే, తన గురించి నిజం రాహుల్కి ఏం తెలుసు? రాహుల్కి అమ్ములుకి ఏమైనా రిలేషన్ ఉందా అని ఆలోచిస్తూ, ఏంటి బ్రో ఆ నిజం అన్నాడు నవి. మా సిస్టర్ ఉంది కదా రాజీ అని రాహుల్ అంటే, హా మా అన్ను చైల్డ్ చైల్డ్హుడ్ ఫ్రెండ్ కదా, తన జూనియర్ కూడా కదా అన్నాడు నవి. రాజీ హస్బెండ్ అనిరుద్ ఎవరో కాదు, మీ అన్ను సొంత బావ. వాళ్ళిద్దరికీ పెళ్ళి కూడా ఫిక్స్ అయింది. కొన్ని రీజన్స్ వల్ల ఆ పెళ్ళి క్యాన్సిల్ అయింది. అనిరుద్ వాళ్ళ అమ్మ మా పెదనాన్న వాళ్ళకి రాజీ అనిరుద్ పెళ్లి ప్రపోజల్ పెట్టక ముందు నుంచే రాజీ అనిరుద్ని ప్రేమిస్తుంది. ఆ విషయం మా ఇంట్లో ఎవరికీ తెలియదు. సడన్గా అనిరుద్ వాళ్ళ అమ్మ పెళ్లి ప్రపోజల్ పెట్టడం, అది మా పెద్దమ్మ పెదనాన్నకి నచ్చడం, తన మనసులో ఉన్నవాడే కావడంతో రాజీ కూడా ఒప్పుకుంది. పెళ్ళైన తర్వాత అనిరుద్కి అనిరుద్ చెల్లి అన్వితకి ఏదో చిన్న గొడవ జరిగి అమ్మని నాన్నని అనిరుద్ని అందరినీ వదిలేసి అబ్రాడ్ వెళ్ళిపోయింది. ఎక్కడ ఉంది, ఎలా ఉంది అనేది కూడా ఎవరికీ తెలీదు. ఎవరికీ కాంటాక్ట్లో కూడా లేదు. అన్విత అలా వెళ్ళిపోయాక నేను లండన్ నుంచి వచ్చాను. నేను వచ్చాక జరిగిందంతా తెలుసుకున్నాను. తర్వాత అనిరుద్ వాళ్ళ అమ్మా నాన్నతో తెగదెంపులు చేసుకొని ఇక్కడే హైదరాబాద్లో సెటిల్ అయ్యాడు. వాళ్ళందరి మధ్య వాళ్ళందరి మధ్యలో సంథింగ్ ఏదో జరిగింది. అదేంటో నాకు కూడా తెలీదు. అవన్నీ అడిగి నేను అనిరుద్ని ఇబ్బంది పెట్టాలి అనుకోలేదు, అందుకే అడగలేదు. ఇప్పుడు మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, అన్విత వెళ్ళిపోయింది, అనిరుద్ ఫ్యామిలీతో విడిపోయాడు అని కూడా అనన్యకి తెలీదు. మీరు తనని ప్రేమిస్తున్నారు అని తన గురించి ప్రతి విషయం మీకు తెలియాలి అని చెప్తున్నాను. ఇప్పటికీ కూడా వాడు అనన్యని మనసులో పెట్టుకుని రాజీతో లైఫ్ స్టార్ట్ చేయలేకపోతున్నాడు. వాడు రాజీతో న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలంటే వాళ్ళిద్దరూ కలిసి ఒకసారి మాట్లాడుకోవాలి. ఆమె విషయంలో తప్పుగా అర్థం చేసుకున్నాను అని అనిరుద్ ఫీల్ అవుతున్నాడు. అనిరుద్కి దూరం అయ్యి అనన్య ఫీల్ అవుతుంది.
ఇవన్నీ క్లియర్ అవ్వాలంటే వాళ్ళిద్దరూ ఫేస్ టు ఫేస్ కూర్చుని డిస్కస్ చేసుకోవాలి అని అంటూ ఉంటే మధ్యలో నవి నేను తను అని ఏదో చెప్పబోయేంతలో మీ ఇద్దరి మధ్య ఏమీ లేదు అని నాకు తెలుసు. తను అనిరుద్ధ్ని జెలస్ ఫీల్ చేయడానికే మీతో అలా ఉంటుంది అని కూడా నాకు తెలుసు. మీరు మాత్రం తనని నిజంగా చాలా ప్యూర్గా ప్రేమిస్తున్నారు. అది మీ కళ్ళలోనే తెలిసిపోతుంది. మీ లవ్ విషయాన్ని అనన్య కన్సిడర్ చేయాలి అన్నా ముందు తన మనసులో అనిరుద్ పైన ఉన్న ఇంప్రెషన్స్ అన్నీ పోవాలి. అది జరగాలంటే వాళ్ళు ఫేస్ టు ఫేస్ డిస్కస్ చేసుకోవాలి. ఏదో మీ లవ్ సక్సెస్ అవ్వాలని చెప్తున్నానని అనుకోకండి. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. అది నా చెల్లెలి సంతోషం అన్నాడు రాహుల్. ఖచ్చితంగా వాళ్ళిద్దరికీ మాట్లాడుకోవాలి అని లేకున్నా మనం దాన్ని సెట్ చేద్దాం. అప్పుడే కదా మీరు హ్యాపీ, నేను హ్యాపీ అని రాహుల్తో చెప్పి అమ్ములు అక్కడి నుంచి వచ్చేశాక సంథింగ్ ఏదో జరిగింది. అన్విత ఎందుకు అలా వెళ్ళిపోయింది? అనిరుద్ ఎందుకు తన పేరెంట్స్తో సపరేట్ అయిపోయాడు? ఇదంతా చూస్తుంటే మిస్టీరియస్గా ఉంది అని ఆలోచిస్తూ తనకి తెలిసిన డిటెక్టివ్ మాధవ్కి కాల్ చేసి అనిరుద్ అండ్ అమ్ములు గురించి మొత్తం తెలుసుకోమని చెప్పి కొన్ని కొన్ని విషయాలు తెలియాలి. తెలిస్తే అమ్ములుని ఎవరో కావాలని టార్గెట్ చేసి ఆ రూమ్లో లాక్ చేశారు. వాళ్ళెవరో తెలియాలి. ఒక్కొక్కరికి నరకం స్పెల్లింగ్ రాయించి మరీ ఆ యమధర్మరాజు దగ్గరికి పార్సిల్ చేస్తా. అమ్ములుకి అనిరుద్ధ్కి పెళ్ళి చెడిపోవడం వల్లే తను నేను కలుసుకోగలిగాం. కానీ వాళ్ళు చేసిన పని వల్ల నా దిల్, నా అన్ను చాలా బాధపడింది. ఆ లెక్క సరిచేయాలి కదా. నాకెందుకు అనిరుద్ పేరెంట్స్ కొంచెం వియర్డ్గా అనిపిస్తున్నారు. అన్నీ అన్నీ తెలిసిన తర్వాత ఎవరెవరైతే నా దిల్ని బాధ పెట్టారో, ఎవరెవరైతే నా అన్ను కన్నీటికి కారణమయ్యారో వాళ్ళ చేత తను కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకి సమాధానం చెప్పిస్తా అని అనుకుంటూ ఉంటే అప్పుడే జానకి గారు ఫోన్ చేయడంతో ఆమెతో మాట్లాడి త్రిలోక్ గారి ఆరోగ్యం గురించి తెలుసుకుని అమ్ములు తన ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడుతుంటే అమ్ములు దగ్గరికి వెళ్ళి పక్కన నిలబడ్డాడు. ఆమె సాన్నిహిత్యం నుంచి సాన్నిధ్యంని ఆస్వాదిస్తూ. తను హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి జరిగిందంతా సౌమ్యతో చెప్పడంతో అనిరుద్ధ్ని చూసిన అమ్ములు మళ్ళీ సాడ్గా ఫీల్ అవుతుంది ఏమో అని భయపడిన సౌమ్య జాను అమ్ములు మాటల్లో అటువంటిది ఏమీ అనిపించకపోవడంతో అక్కడ ఏం జరిగినా మాతో చెప్పు, నీలో నువ్వే ఫీల్ అవ్వకు అని చెప్పి, అయినా అక్కడ నవేంద్ర సార్ ఉన్నారు కదా అమ్ములు గురించి కేర్ చేయడానికి అనుకుని అమ్ములుకి జాగ్రత్త అని చెప్పి ఫోన్ కట్ చేసేశారు సౌమ్య, జాను. వాళ్ళు అలా ఫోన్ కట్ చేయగానే పక్కకి తిరిగిన అమ్ములుకి పక్కనే నవి ఉండడంతో మీరేంటి సార్ ఇక్కడ అంటూ నవీని అడిగింది అమ్ములు. ఏం లేదు, ఊరికే గార్డెన్ చాలా బాగుంది కదా, నీ జూనియర్ రాజీకి మంచి టేస్టే ఉంది, ఈ ఫ్లవర్స్ అన్నీ చాలా బాగున్నాయి కదా అని నవి అంటే, ఇక్కడ చాలా ప్లెజెంట్గా ఉంది అంటూ నవి అమ్ములు ఇద్దరూ కలిసి గార్డెన్ అంతా తిరిగి చూస్తూ ఉన్నారు. అనిరుద్ పిలవడంతో స్టడీ రూమ్లోకి వెళ్ళిన రాజీ అనిరుద్ దేనికోసమో వెతుకుతూ ఉండడం చూసి ఏం కావాలి అనిరుద్ అని అడిగింది అనిరుద్ని. ఇక్కడ బ్లూ కలర్ ఫైల్ ఉండాలి, ఎక్కడ పెట్టావు అని అనిరుద్ అడుగుతూ ఉంటే అది పక్క ర్యాక్లో ఉంది అని ఆ ఫైల్ని తీసి ఇవ్వబోతూ కింద ఫ్లోర్ మీద ఇంకు పడి ఉంటే దాని మీద కాలు వేసి జారి కింద పడబోతుంటే అనిరుద్ రాజీ చేయి గట్టిగా పట్టుకున్నాడు. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off. Thank you for watching.